తొమ్మిది సీట్లని BJP ప్రకటించింది, నాలుగు సీట్లనే BRS ప్రకటించింది. వీళ్ళు ప్రకటించినవి వాళ్ళు ప్రకటించలే, వాళ్ళు ప్రకటించినవి వీళ్ళు ప్రకటించలే అనే రకంగా రేవంత్ రెడ్డి అక్కడక్కడ మాట్లాడుతున్నారు. ఇప్పుడు కూడా మనం విన్నాం అది. అంటే లోపాయికారిగా ఈ రెండు పార్టీలకు ఒప్పందం ఉంది, గతంలో ఓపెన్గానే ఉందని చెప్పేటోళ్ళు ఇప్పుడు లోపాయికారి ఒప్పందంలో భాగమే ఇది అంటున్నారు, నిజమేనా?
అంటే ఏ లోపాయికారి ఒప్పందం ఉన్నా పార్లమెంట్ ఎలక్షన్లకు అది అంత ఈజీ కాదు పనిచేయడం. ఇంకా అసెంబ్లీ ఎలక్షన్లు కన్నా పనిచేస్తేమో కానీ పార్లమెంట్ ఎన్నికలకు అంత తీవ్రంగా పనిచేయదు. మ్యాక్సిమం అయితే ఏమవుతుంది అంటే అక్కడ ఆ క్యాండిడేట్ పెద్దగా ప్రచారంలో ఉండడు. ఇప్పుడు మనకు లాస్ట్ ఎలక్షన్లో నిజామాబాద్లో మధు యాష్కి పెద్దగా తిరగలేదు అని మనకు పొన్నం ప్రభాకర్ వీలమైన వార్తలు వచ్చాయి.
నిజామాబాద్, కరీంనగర్ కూడా అదే ఉంది. పొన్నం ప్రభాకర్ కరీంనగర్లో వచ్చాయి.
దానికి కారణాలు ఏదైనా సో గెలవమనే భావంతో చేయలేదా, లేకుంటే అండర్స్టాండింగా, దానికి రకరకాల మంది రకరకాల ఇంటర్ప్రిటేషన్లు ఇవ్వచ్చు.
అవును అవును
But the fact remains, maximum అయితే ఒకవేళ అండర్స్టాండింగ్ ఉంటే ఏం చేయగలుగుతారు? వాళ్ళు యాక్టివ్గా తిరగరు, యాక్టివ్గా క్యాంపెయిన్ చేయరు, ఇంతకు మించి ఇంకేం ఉండదు.
అవును అవును
సో అది కూడా చేస్తారని అనుకోను. ఎందుకంటే ఇప్పుడు పార్టీలకు ఓటింగ్ కూడా అవసరం. ఇప్పుడు BRS పరిస్థితి ఏంటి, ముప్పై ఏడు శాతం ఓటింగ్ వచ్చింది.
అవును
ఇప్పుడు రకరకాల ఇవాళ పత్రికలు వచ్చి సునీల్ కనుగోలు టీం సర్వే చేస్తే BRS కు ట్వంటీ పర్సెంట్కు పడిపోతుంది ఓటింగ్ అని. అది కనుక కాంగ్రెస్ వ్యూహకర్త కనుక అలా అన్నాడు అనుకుందాం. నేను ఇండిపెండెంట్ సర్వేలు కూడా చూశాను రెండు. సో అక్కడ సగానికి సగం BRS ఓటింగ్ పడిపోతుంది, నిజం అది. ఆయన సునీల్ కనుగోలు సర్వే కాదు నేను నమ్మేది, ఇండిపెండెంట్ సర్వేలకు కూడా చూసాము, BRS ఓటింగ్ గణనీయంగా తగ్గుతుంది ఈ ఈ పార్లో కొన్ని సీట్లలో, అన్ని సీట్లని అనను ఇప్పుడు.
అదే
సో BJP కాస్తంత బలమున్న చోట BRS ఓటింగ్ తగ్గది, BJP కి యాడ్ అవుతుంది. సో ఇది ఈ పరిణామము అనివార్యంగా జరుగుతున్న సమయంలో లోపాయికార ఒప్పందం పెట్టుకొని BRS ఓటింగ్ ఇరవై శాతం పది శాతం తగ్గించుకుంటారా?
అంత ఈజీ కాదు అది.
తగ్గించుకుని ఇంకా పార్టీ ఉనికే ప్రమాదంలో పడుతుంది.
అవును అవును కరెక్ట్.
ఇక BJP కూడా ఏంటి, BJP కి ఇప్పుడు ఏదో పదిహేడు సీట్లలో పది సీట్లు రాకపోతే ఆడ మోడీ మూడోసారి ప్రధాని కాడని లేదు సిచ్యువేషన్.
లేదు, కానీ రావాలి.
కానీ వాళ్ళకేంటంటే రెండు వేల పద్దెనిమిదిలో ఏడు శాతం, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై శాతం, రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు శాతం, అంటే ఏడు నుంచి ఇరవై అయిపోయి మళ్ళీ ఏడుకు రాలే, మళ్ళీ పద్నాలుగు దగ్గర ఆగింది, అంటే డబుల్ అయింది.
పద్నాలుగు అయింది. అవును
సో ఇప్పుడు ఇరవై ఐదుకో ముప్పైకో పట్టుకెళ్తే రేపు నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ నైన్ వరకు కాంగ్రెస్ పార్టీ కనుక బలహీన పడ్డ ప్రభుత్వ వ్యతిరేకత వస్తే, BRS కనుక ఇంకా వీక్ అయితే BJP యొక్క బలమైన శక్తిగా ముందుకు రావచ్చు అన్నది వాళ్ళ వ్యూహం.
అవును
అందులో భాగంగానే BRS నేతలకు ఎక్కువ కాలం వేస్తున్నారు, మీరు గమనించండి.
కరెక్ట్.
సో మీకు BRS లో ఎవరిని మిగలనిస్తలేరు BJP వాళ్ళు. ఈ ఎలక్ వెళ్ళిపోయారు, ఎలక్షన్ తర్వాత ఇంకా పెద్ద ఎత్తున చేస్తారు.
బీజే BRS ఎంపీలు కూడా వెళ్ళిపోయారు కదా. అవును అవును
అందువల్ల ఇప్పటికిప్పుడు BJP కి అవసరం ఉంది ఓట్లు పెంచుకోవాలి, BRS కి అవసరం ఉంది ఓటింగ్ నిలబెట్టుకోవాలి. అలాంటి టైంలో లోపాయకార ఒప్పందం చేసుకుని తమ తాము ఎక్కిన చెట్లే తామే నరుక్కుంటారా, లేదు ఇది ముఖ్యం కాదు ఓట్లు కనీసం చెరుకొని సీట్లు గెలుచుకోవాలి అని ఆలోచిస్తారా అనేది ఒక క్వశ్చన్. అలా ఆలోచించినా కూడా ప్రాక్టికల్గా ఓట్ ట్రాన్స్ఫర్ అంత సులభం
సాధ్యమయ్యే పని కాదు. అయినా పదే పదే ఎందుకు మరి కాంగ్రెస్ అదే అంశాన్ని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం?
అంటే కాంగ్రెస్కి అదే ప్రయోజనం కలిగించింది కదా. అప్పుడు ఏం జరుగుతుంది అన్న దాంతో సంబంధం లేదు. దీన్ని పోస్ట్ ట్రూత్ ప్రపంచం అంటారు, సత్యానంతర ప్రపంచం. ఏం జరుగుతుంది ఏమి జరుగుతుంది అన్న దానిపైన ప్రజల రియాక్షన్ ఉండదు. దేనిపైన రియాక్షన్ అంటే ఏమి జరగ జరగవచ్చు అంటే పర్సెప్షన్ బిల్డింగ్ అనేది క్రియే కీలకమైంది.
అవును.
Narrative building and perception management. B J P B R S ఒక్కటే అని ప్రజలు గట్టిగా నమ్మినారు.
అవును
KCR ఉద్యోగాలు ఇవ్వలేదని ప్రజలు గట్టిగా నమ్మిరు. ఇప్పుడు కూడా KCR కరీంనగర్ సభలో లక్షా డెబ్బై వేల మంది యువకులకు ఉద్యోగాలు ఇచ్చామని ప్రత్యేకంగా చెప్పాడు.
అవును చెప్పుకోవాల్సి వచ్చింది.
సో తర్వాత అప్పుడు కూడా చెప్పారు, కానీ ఎవరు పట్టించుకోలే.
రైట్ నాగేశ్వరరావు గారు.
అందువల్ల ఒక పర్సెప్షన్ క్రియేట్ అయితే BJP BRS ఒక్కటే అని అది కాంగ్రెస్కు బెనిఫిట్ అవుతుంది.